నమస్కారం, JP News కి స్వాగతం. ముచ్చటగా ముగ్గురు నామినేషన్లు వేసిన బీజేపీ, జనసేన, కాంగ్రెస్ పార్టీలు. నామినేషన్లకు ఆఖరి రోజు సందర్భంగా చిత్తూరు జిల్లా శ్రీ కాళహస్తి ఎంఆర్ఓ కార్యాలయం ముందు భారీ పోలీస్ బలగాలు చేరాయి.
నామినేషన్లు ఆఖరి రోజు సందర్భంగా తహసీల్దార్ కార్యాలయం ముందు భారీగా పోలీస్ బలగాలు చేరాయి. శ్రీకాళహస్తి నియోజకవర్గం పరిధిలో ఎన్నికల కమిషన్ ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం సార్వత్రిక ఎన్నికల ప్రకటన ఆఖరి రోజైన సోమవారం ఉదయం 11 గంటలకు ఆయా నియోజకవర్గాల రిటర్నింగ్ అధికారులు జారీ చేశారు. నామినేషన్లు శ్రీకాళహస్తి బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి కోల ఆనంద్ మరియు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బద్దే నాయుడు, జనసేన అభ్యర్థి నగర వినూత తమ తమ పార్టీ కార్యకర్తలతో, నాయకులతో, అభిమానులతో పెద్ద ఎత్తున బాటా సంచాలతో, బాజా భజంత్రీలతో వారి వారి పార్టీ కార్యాలయం నుంచి బయలుదేరి పట్టణ వీధులు గుండా వచ్చి శ్రీకాళహస్తి తహసీల్దార్ కార్యాలయంలో ఎన్నికల అధికారికి తమ నామినేషన్లు ఇవ్వడం జరిగింది.
దూరపు కొండలు చాలా నునుపుగా ఉంటాయి. నాకైతే అధికారంతో పని లేదు. రాష్ట్రంలో ఎవరు ముఖ్యమంత్రి అయినా నాకు అవసరం లేదు. నేను ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేటువంటి పరిస్థితి నాకుంది. ఆ శక్తి సామర్థ్యాలు నాకున్నాయి. అదేవిధంగా ఈరోజు నాకు ప్రపోజల్ అందించినటువంటి పెద్దలు గౌరవనీయులు డాక్టర్ రంగారెడ్డి గారు, అదేవిధంగా నా కో
చేశారా? అలా ఏమీ జరగలేదు ఇంతవరకు. మన ఏ పార్టీ కూడా ఎత్తుకుందాం, మన సామాన్యులకి అవకాశమే ఇవ్వరు. నా క్వశ్చన్ అక్కడికే వస్తున్నాను, క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి కదా. మా హస్బెండ్ the అలాంటి ఆలోచన ఎప్పుడు తను అలానే ఆలోచిస్తూ ఐడియాలజీగా అలానే ఆలోచిస్తుంటారు. మేము సోషల్ నెట్వర్క్ లో ఎప్పటి నుంచో 3 years గా తను పవన్ కళ్యాణ్ గాని ఫాలో అవుతూనే ఉన్నారు. తన ఐడియాలజీ.
చేసింది, ఆ విధంగా జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా రాహుల్ గాంధీ గారు దేశం మొత్తం మీద కూడా రుణాలు మాఫీ చేస్తున్నారు 2 లక్షల వరకు. అదేవిధంగా డ్వాక్రా గ్రూపులకి చేస్తున్నారు. ప్రత్యేక హోదా మీద ఫస్ట్ సంతకం చేయబోతున్నారు. మీరంతా కూడా గమనించండి, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా చెప్పింది చేస్తూనే ఉండాలి, కానీ చెప్పనాటి కూడా అనేకం కూడా చేస్తూ వస్తూ ఉంది. ఈ ఘనతంతా కూడా మీకు చెప్పేది ఏమిటంటే కాంగ్రెస్ పార్టీదే.
ఇందిరమ్మ ఇళ్ళు అనేటివి ఇందిరమ్మతోనే స్టార్ట్ అయినాయి, అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలోనే స్టార్ట్ అయినాయి. అవన్నీ కూడా ఈరోజు మీరు ఆలోచిస్తే.